నమస్తే, welcome to todays Telangana. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాదిన్నర పూర్తి కావస్తుంది. పది సంవత్సరాలు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వంను గద్దె దించి మరీ కాంగ్రెస్ ప్రభుత్వానికి అవకాశం ఇచ్చారు తెలంగాణ ప్రజలు. మరి తెలంగాణ ప్రజల నమ్మకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం అంటే సీఎం రేవంత్ రెడ్డి నిలబెట్టుకుంటున్నారా? అలాగే రేవంత్ రెడ్డి నియోజకవర్గ ప్రజలు అభివృద్ధి విషయంలో ఏమనుకుంటున్నారు? ఈ వీడియోలో ఒకసారి చూద్దాం. చాణక్య స్ట్రాటజీస్ నిర్వహించిన సర్వేలో కొన్ని సంచలన విషయాలు బయటపడ్డాయి. అవేంటో ఒకసారి చూద్దాం. రేవంత్ రెడ్డి ప్రభుత్వం అంతా సక్రమంగా నడుస్తుందని చెప్పలేం. చాలా చోట్ల లోటుపాట్లు కనిపిస్తున్నాయి. ప్రజల్లో కొంత కాదు చాలా అసంతృప్తి ఉందనేది నిజం. హైదరాబాద్ లో అయితే రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై ఖచ్చితంగా వ్యతిరేకత ఏర్పడినట్లే కనిపిస్తోంది. అయితే ప్రభుత్వం అన్న తర్వాత కొన్ని పాజిటివ్, కొన్ని నెగిటివ్ పాయింట్లు ఉంటాయి. అయితే తెలంగాణ ప్రజలు గత ప్రభుత్వం అంటే కేసీఆర్ పాలనతో పోల్చి చూసుకోవడం మామూలైన విషయమే. అయితే ఒకసారి ముందుగా రేవంత్ కు పాజిటివ్ గా ఉన్న విషయాలేంటో చూద్దాం. గ్రూపు కుమ్ములాటకు పెట్టింది పేరైన కాంగ్రెస్ పార్టీలో ఏడాది కాలంలో అలాంటివి జరగకుండా రేవంత్ ప్రభుత్వాన్ని గట్టిగా నడిపారు. ముఖ్యమంత్రి పదవిని ఆశించిన సీనియర్ నేతలు మల్లు భట్టి విక్రమార్క కానివ్వండి, ఉత్తమ్ కుమార్ కానివ్వండి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానివ్వండి, వీరు కూడా ప్రస్తుతానికి రేవంత్ తో కలిసి నడుస్తున్నారు. రేవంత్ కు రేవంత్ మాటకు ఎదురు చెప్పకుండా కలుపుకొని పోతున్నట్లు కనిపిస్తోంది. గతంలో రేవంత్ పై విమర్శలు చేసిన కోమటిరెడ్డి సోదరులు ఇప్పుడు ఆయనకు అనుకూలంగా మాట్లాడుతుండడమే ఇందుకు నిదర్శనం. ప్రభుత్వ ప్రచార ప్రకటనలో ఉప ముఖ్యమంత్రి భట్టి ఫోటోకు కూడా రేవంత్ ప్రాధాన్యం ఇస్తున్నారు. ఇక అలాగే కాంగ్రెస్ పార్టీలో గతంలో మాదిరి సీఎంలను మార్చడానికి అధిష్టానం సిద్ధంగా లేకపోవడం రేవంత్ కి ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. రేవంత్ ప్రభుత్వం తుమ్మితే ఊడిపోయే ముక్కు అని ఒకప్పుడు అన్న బీఆర్ఎస్ నేత కేటీఆరే ఇప్పుడు ఐదేళ్లు ఉంటే ఉండొచ్చని అంటూ ఉండటం మనం వింటున్నాం. ఇక హైదరాబాద్ కు దక్షిణ ఫ్యూచర్ సిటీ పేరుతో అభివృద్ధికి సంకల్పించడం, స్కిల్ యూనివర్సిటీ, చెరువుల సంరక్షణకు చర్యలు, మూసి నది తీర అభివృద్ధి, పారిశ్రామిక అనుకూల వాతావరణాన్ని కొనసాగించడం మొదలైనవి ప్రభుత్వ పరంగా చెప్పుకోదగిన అంశాలు. ఇక ఇదే టైంలో హైడ్రా కూల్చివేతలు, మూసి వివాదం, లగచర్లలో జిల్లా కలెక్టర్పై ప్రజల దాడి, ఫార్మా హబ్ కు భూ సేకరణ నోటిఫికేషన్ వంటివి ప్రభుత్వానికి కొంచెం చికాకు తెప్పించాయని చెప్పొచ్చు. ఇక అలాగే కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో కొన్నింటిని అమలు చేయడానికి ప్రయత్నం చేశారు. పూర్తయ్యాయా లేదా అన్నది ఇంకో రకమైన చర్చ నడుస్తోంది. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే మహిళలకు ఇచ్చిన ఉచిత బస్ ప్రయాణం హామీని అయితే నెరవేర్చారు. వంట గ్యాస్ సిలిండర్లు ఐదు వందలకే ఇస్తామన్న హామీ అమలుకు శ్రీకారం చుట్టారు. ఆరోగ్యశ్రీ బీమాను పది లక్షలకు పెంచారు. విద్యుత్ వినియోగం నెలకు రెండు వందల యూనిట్లు వాడుకునే కుటుంబాలకు ఉచిత కరెంట్ హామీని కూడా అమలు చేస్తున్నట్లు ప్రభుత్వం చెబుతోంది.
వీటన్నింటిలో మహిళల ఉచిత బస్సు ప్రయాణం మినహా మిగిలినవన్నీ ప్రజల్లో పెద్దగా ప్రభావం చూపలేదని సర్వేలో తెలుస్తోంది. ప్రభుత్వం అమలు చేసినట్లు చెబుతున్న హామీల కన్నా అమలు చేయని హామీలే ఎక్కువగా ఉండటంతో కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజల్లో కొంత నెగిటివ్ ఏర్పడిందని చెప్పొచ్చు. ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్, మరో విపక్షమైన బీజేపీలు పదే పదే ఆ హామీలను గుర్తు చేస్తున్నాయి. ముఖ్యంగా మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పిన వాగ్దానం గురించి, ఇక అలాగే లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్న సమయంలో రైతు బంధు పథకాన్ని ప్రవేశపెట్టింది ప్రభుత్వం. ఇక ఎన్నికలకు ముందు వరి ధాన్యానికి బస్తాకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని ప్రకటించారు. ఇప్పుడు సన్న రకానికే ఇస్తామని అంటున్నారనేది విపక్షాల విమర్శ. పేదలకు ఇళ్ల స్థలాలు, ఐదు లక్షల సాయంపై లబ్ధిదారుల ఎంపిక అయితే జరుగుతుంది. ఇక రేవంత్ కొన్ని కొత్త ఆలోచనలు అయితే చేశారు. వాటిలో ఫ్యూచర్ సిటీ ముఖ్యమైంది. హైదరాబాద్ కు దక్షిణాన అంటే శ్రీశైలం రోడ్డులో కొత్త నగరం అభివృద్ధి చేస్తామని చెప్పారు. అందుకు హైదరాబాద్ కు నలువైపులా అభివృద్ధి చర్యలు తీసుకుంటామని ప్రయత్నాలైతే స్టార్ట్ చేశారు. ఇంతవరకు బానే ఉంది. అయితే ఇది కేవలం రియల్ ఎస్టేట్ వ్యాపారం మాదిరి కాకుండా అన్ని రకాలుగా అభివృద్ధి జరిగితే బాగుంటుంది. ఇక అలాగే స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు మంచిదే. కాకపోతే కొన్ని పారిశ్రామిక సంస్థల నుంచి విరాళాలు తీసుకోవడం వివాదం అవుతుంది. అదానీ గ్రూప్ పై వచ్చిన ఆరోపణల నేపథ్యంలో వారిచ్చిన విరాళాన్ని వెనక్కి ఇచ్చేస్తున్నట్లు రేవంత్ ప్రకటించారు. హైదరాబాద్ లో వరదలకు కారణమవుతున్న చెరువుల కబ్జాలను ఆపాలని ప్రత్యేకంగా హైడ్రా అనే విభాగాన్ని ఏర్పాటు చేశారు. అది మంచి ఉద్దేశమే. అయినప్పటికీ ఎక్కడ పడితే అక్కడ ఆలోచించకుండా కోట్ల రూపాయల విలువైన భవనాలను కూల్చివేయడం అనేది ప్రజల్లో మొదట ఆసక్తి కలిగించిన ఆ తర్వాత జరిగిన కూల్చివేతలతో చాలా నెగిటివ్ ఏర్పడిందని చెప్పొచ్చు. పేదల ఇళ్లు పోవడంతో వారు రోడ్డుపై పడవలసి వచ్చింది. ఆ తర్వాత ప్రభుత్వం కూల్చివేతల వేగం తగ్గించినా కూడా జరగవలసిన నష్టం జరిగిపోయిందని చెప్పొచ్చు. దీని ప్రభావం రియల్ ఎస్టేట్ మార్కెట్ పై కూడా పడింది. స్థలం లేదా అపార్ట్మెంట్ కొనాలంటేనే జనం భయపడుతున్నారు. కేటీఆర్ జన్వాడ జన్వాడ ఫామ్ హౌస్ కూల్చాలన్న ఉద్దేశంతోనే ఈ హైడ్రా పర్వం ప్రారంభమైందన్న అభిప్రాయం అయితే ఉంది. కానీ అది చివరికి ప్రభుత్వానికే ఇబ్బందిగా మారిందని చెప్పొచ్చు. ఇక మూసి సుందరీకరణ అంశాన్ని రాజకీయ పక్షాలన్నీ సమర్థించినా ఆ తర్వాత ఇళ్ల కూల్చివేతలు జరిగేసరికి తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. ఆశయం మంచిదే అయినా ప్రస్తుతానికున్న పరిస్థితులను దృష్టిలో పెట్టుకోవాలని నిర్ణయాలు తీసుకోకపోవడం వల్ల ప్రభుత్వంపై ప్రజల్లో అనుమానాలు రేకెత్తాయి. తన నియోజకవర్గం కొడంగల్లోని లగచర్ల వద్ద ఫార్మా కంపెనీలకు స్థలం ఇవ్వాలని తలపెట్టినా అక్కడ స్థానికంగా కూడా వ్యతిరేకత వచ్చింది. ఆ క్రమంలో జిల్లా కలెక్టర్ పై కూడా దాడి చేశారు. ఈ కేసులో మాజీ ఎమ్మెల్యే నరేంద్ర రెడ్డిని కొంతమంది ఆందోళనకారులను అరెస్ట్ చేసినా అంతిమంగా వారి డిమాండ్ ప్రకారం ప్రభుత్వం భూసేకరణ నోటిఫికేషన్ ను మార్చేసుకుంది. ఇక ఇతర పరిశ్రమల స్థాపనకు ప్రయత్నాలు ఆరంభించింది. ఇక మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పై రేవంత్ చాలా ప్రెస్ మీట్లలో నోటి దురుసుతో మాట్లాడుతూ రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. అయినా కేసీఆర్ ఒకటి రెండు సార్లు మినహా అస్సలు స్పందించలేదు. విపక్షంలో ఉన్నప్పుడే ఇలాగే నోరు జారేవారని, అదే అధికారంలోకి వచ్చాక కూడా తగ్గించుకోలేదని అంటున్నారు. ఇక్కడ ఒక్క మాట చెప్పాలి, తెలంగాణ శాసనసభలో ప్రతిపక్షం బలంగా ఉండటం వల్ల ప్రజాస్వామిక వాతావరణం మరీ ఎక్కువగా దెబ్బతినలేదు.
సోషల్ మీడియాపై ఆంధ్రప్రదేశ్ లో లాగా చాలా తీవ్ర స్థాయిలో దాడులు అయితే జరగలేదు. అయినా ఎమ్మెల్యేలు కౌశిక్ రెడ్డి, హరీష్ రావులను అరెస్ట్ చేసిన తీరు, పిచ్చి కేసులు పెడుతున్న వైనం విమర్శలకు దారితీస్తోంది. అందుకే ఇందిరమ్మ సంక్షేమ రాజ్యమా, ఇందిరమ్మ ఎమర్జెన్సీనా అని బీఆర్ఎస్ మండిపడుతుందని చెప్పొచ్చు. అయితే ఈ మధ్య కాలంలో ఎక్కువగా కాంగ్రెస్, బీఆర్ఎస్ ల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. దీంతో బీజేపీకి స్పేస్ దొరకడం లేదని చెప్పొచ్చు. ఇక ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి పాలనను ఓవరాల్ గా తెలంగాణలో ఏ విధంగా ఉందో చూశారు కదా. ఇప్పుడు రేవంత్ రెడ్డి కొడంగల్ నియోజకవర్గంలో ఆయన చేసిన అభివృద్ధి ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాం. ఉమ్మడి పాలమూరు జిల్లాలోని కొడంగల్ నియోజకవర్గంపై సీఎం Revanth Reddy special focus పెట్టారు. ముఖ్యమంత్రి సీటులో కూర్చోగానే కొడంగల్ నియోజకవర్గం అభివృద్ధికి వేల కోట్ల నిధులు కేటాయించారు. నారాయణపేట లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కోసం దాదాపుగా మూడు వేల కోట్లు కేటాయించారు. అంతేకాదు, ముఖ్యమంత్రి చొరవతో నారాయణపేట కొడంగల్ రైల్వే స్టేషన్ కు రైల్వే శాఖ కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో కొద్ది రోజుల్లోనే కొడంగల్ నియోజకవర్గంలో రైలు కూత వినిపిస్తుందని నియోజకవర్గ ప్రజలు ఆశపడుతున్నారు. మరోవైపు కొడంగల్ అభివృద్ధి కోసం గల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కడాకు శ్రీకారం చుట్టారు. అయితే కడా రాకతో కొడంగల్ నియోజకవర్గం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందని అంటున్నారు. ఇక మొత్తంగా చూసుకుంటే రేవంత్ ప్రభుత్వంపై ప్రజల్లో అయితే కొంత వ్యతిరేకత అయితే పెరుగుతుంది. ఎందుకంటే ముఖ్యంగా పథకాల విషయంలో అని చెప్పాలి. అలవికారి హామీలు ఇచ్చి వాటిని అమలు చేయలేక కొత్త స్కీములు తెస్తూ ప్రజలను ఆకట్టుకునే రేవంత్ సర్కార్ ప్రయత్నాలు చేస్తుందా అన్న ఆలోచన అయితే ప్రజల మనసుల్లో ఉందని చెప్పొచ్చు. మా ప్రభుత్వం విషయంలో ప్రజలు పాజిటివ్ గా ఉన్నారని రేవంత్ రెడ్డి ఆలోచనేషన్ లో ఉంటే వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో రేవంత్ సర్కార్ ను ప్రజలు గద్దె దింపే ప్రయత్నం అయితే జరుగుతుంది. ఏ రాజకీయ నాయకుడైనా ద్వేషంతో రాజకీయం చేస్తే వాళ్ళకే నష్టం జరుగుతుంది. తమకు ఉపయోగమా కాదా అన్నది మాత్రమే ఆలోచించాలి తప్ప కక్షతో ఉన్న వ్యవస్థలను చెడగొట్టి పగ ప్రతీకారాలతో రాజకీయాలకు పాల్పడితే ప్రజలకు ఏ రకంగా మేలు జరగదు సరికదా, పాలకులు కూడా ఎందుకు పనికిరారని చెడ్డవారి పేరు తెచ్చుకోవడం తప్ప ఏమీ మిగలదు. ఇక రేవంత్ రెడ్డిపై చాణక్య స్ట్రాటజీ జరిపిన గ్రౌండ్ రిపోర్ట్ లో రేవంత్ రెడ్డికి పాజిటివ్ గా యాభై మూడు శాతం ప్రజలు ఉంటే నెగటివ్ గా నలభై ఒక్క శాతం, రేవంత్ పాలన గురించి చెప్పలేమన్న వాళ్ళు ఆరు శాతంగా ఉన్నారు. ఇక మీ నియోజకవర్గ ఎమ్మెల్యే పనితీరు మీరు తెలుసుకోవడానికి స్క్రీన్ పై కనిపిస్తున్న ఈ నంబర్ కి కాల్ చేసి మరిన్ని వివరాలు అడిగి తెలుసుకోండి.